ఏ ఊరు?
రేణుమాకలపల్లి. నాది వచ్చే ఉరవకొండ రేణుమాకలపల్లి, ఉరవకొండ పక్కన రేణుమాకలపల్లి.
ఉరవకొండ. ఓకే, ఎవరు మీ ఎమ్మెల్యే?
నేను లేదండి. ఎమ్మెల్యే ఎవరు? ఎమ్మెల్యే నాకు తెలియదు. నేను వచ్చేసి ఆదోన్లో ఉండా, ఆదోన్లో ఉండా, నేను వచ్చేసి ఆదోన్లో ఉండా.
ఆదోనిలో ఉన్నారు.
నాకు ఎమ్మెల్యేకి ఎమ్మెల్యే తెలియదు.
జగనే నీకు?
సాయి ప్రసాద్ రెడ్డి ఆదోన్లో వచ్చే సాయి ప్రసాద్ రెడ్డి ఉండేది. నేను వచ్చేసి ఏం మాట్లాడతానంటే, ఇప్పుడు వచ్చేసి లోకేష్ని పెడతాడు chandrababu నాయుడు. ఆయనకి ఏం తెలుస్తుంది? ఏం తెలుసా? ఇంగ్లీష్ చదివినోడు ఆయన, ఏదో అక్కడెక్కడో చదివినోడు, ఇక్కడ ఏం తెలుస్తుంది? వస్తాడు, రెండు సంతకాలు పెడతాడు, దెంకొని పోతాడు ఆయన. ఆ chandrababu నాయుడు ఏమి ఉండింది దెంగరిందాం రా నాయన, రచ్చబండి పెడదాము, రచ్చబండిలో వాడింత వీడింత తిందామంటాడు. ఎవడు తింటే ఏమో లేదు. వాళ్ళు వచ్చేసి టీడీపీ వచ్చినారంటే నాకు వచ్చి బియ్యం కార్డు వచ్చిందన్న. ఎప్పుడు వచ్చింది నాకు? రాజశేఖర్ ఈ వచ్చే వయసు జగన్ వచ్చినాక వచ్చింది నాకు బియ్యం కార్డు.
ఇంతకుముందు లేదా?
లేదన్న, ఇంత ముందు లేదు. కొన్ని కొన్ని పద పన్నెండు రూపాయలు చేరు తిన్నాను నేను, పన్నెండు రూపాయలు చేరు.
ఎందుకు ఇవ్వలేదు నీకు రేషన్ కార్డు వాళ్ళు?
రేషన్ కార్డు ఇలే నాకు. ఆరు నెలలు తిరిగినా అన్నా నాకు బియ్యం కార్డు చేయండి అన్న, అన్నా నాకు బియ్యం కార్డు చేయండి అన్న, అని ఆరు నెలలు తిరిగినాను. ఆరు నెలలు తిరిగినా నా బియ్యం కార్డు చేయలే టీడీపీలో.
ఇప్పుడు వాలంటీర్ ఇంటికి వచ్చి ఇచ్చానా?
ఉండు ఉండు నేను మాట్లాడతాను, నేను ఉండు నేను ఉండు మాట్లాడతా. వచ్చి వాళ్ళు చేయలే, చేయకోకుండా ఇంట్లో కూర్చున్నా. ఎవరు గెలిపిస్తారు అంటే వచ్చారు, మామా మేము గెలిపించాం మామా, నీకేం మామా మమ్మల్ని గెలిపించాం, మీకు ఓటు నీకు బియ్యం కార్డు చేస్తామంటే సర్లేనైనా అన్న. సర్లేనైనా అంటే వాళ్ళు ఏం చేసినారు, గెలిపిలే, వాళ్ళు చేయలే, నాకు చేయలేదని చెప్పి రాజశేఖర ఏనుకకి వైఎస్ఆర్కి వేసిన, వైఎస్ఆర్ కోట వేసినాక ఇంట్లో కూర్చున్నానికి బియ్యం కార్డు వచ్చింది.
కూర్చుంటే వచ్చింది.
ఇంట్లో కూర్చున్నానికి వచ్చింది బియ్యం కార్డు. ఎప్పుడో కరోనాలో ఊరిలో తమ్ము వస్తున్నాను నేను, తమ్ము తమ్ము వస్తే వెయ్యి రూపాయలు వచ్చినాక బియ్యం కార్డు నాకు వచ్చింది.
మరి గెలిపించుకుంటావా మరి ఈసారి?
బియ్యం గెలిపి ఏ గెలిపించుకుంటా, హండ్రెడ్ పర్సెంట్ గెలిపించుకుంటాము.
రే రేపు వాళ్ళు లెక్క ఎక్కువ ఇస్తా అంటే, డబ్బులు ఎక్కువ ఇస్తా అంటే?
ఎవరు వాళ్ళ డబ్బులు కాదు, వాళ్ళ ఆతులు భయమని నేను భయపడను. వాళ్ళ ఆతులు కొరి పెడతామంటే కూడా నేను భయపడను. వాళ్ళు భయప వాళ్ళకంటే భయపడను.
జగనే.
జగనే, జగన్కే.